Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం, ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క క్రిస్మస్ శుభదినమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I wish you a happy Christmas. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేయడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినమున మనం ధ్యానించడానికి ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము మీకా గ్రంథము 5వ అధ్యాయము 1 నుండి 15 వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 2, 3 వచనాలు చదువుకుందాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలను కనువరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులో శేషించిన వారును ఇశ్రాయేలుతో కూడా తిరిగి వత్తురు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, సమాధాన రాజు వస్తున్నాడు. The Prince of Peace is coming. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము ముట్టడి చేయబడి రాజు అవమానించబడినటువంటి రోజుల్లో కొంతకాలం తర్వాత దేవుడు తన ప్రజల వద్దకు సమాధానమునకు రాజును పంపిస్తానని వాగ్దానం చేసినట్లుగా లేఖనం జ్ఞాపకం చేస్తుంది. ఈ రాజు మెస్సయ్య. ఆయన గొప్ప మరియు శక్తివంతమైన నగరంలో కాదు, కానీ చిన్న పట్టణమైన బెత్లెహేములో జన్మించాడు. ఆయన ఈ రోజున ఇశ్రాయేలు దేవుని ఆశీర్వాదాన్ని వ్యాపింపజేస్తారని, ప్రపంచవ్యాప్తంగా ఆయన న్యాయాన్ని నెరవేరుస్తాడనేది లేఖనం తెలియజేస్తుంది. మానవులు ఆధారపడినటువంటి ఆయుధాలను మరియు వారు ఆశ్రయించినటువంటి ఆశ్రయాలను దేవుడు తీసివేస్తాడు. ఆయన వారికి ఏకైక నిజమైనటువంటి ఆశ్రయంగా ఉంటాడు అనేది లేఖనం తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 2 నుండి 6 వచనాల్లో శాంతియుత రాజ్యాన్ని స్థాపించడానికి దేవుడు మెస్సయ్యాన్ని పంపించాడు. ఈ భూమిపై ఉన్నటువంటి అన్ని కలహాలు, బాధలు, అణిచివేతల మధ్య కూడా దేవుడు మంచి కాపరి ద్వారా నిజమైనటువంటి శాంతిని తెస్తాడు. మెస్సయ్య పాలన ఆధిపత్యము లేదా హింసాత్మకం కాదు, కానీ మెస్సయ్య యొక్క పరిపాలన రక్షణ మరియు పునరుద్ధరణను కలిగిస్తుంది. మానవుని యొక్క జీవితంలో యేసు ప్రభు యొక్క రాకడ గొప్ప వెలుగును నింపుతుంది అనేది లేఖనం తెలియజేస్తుంది. వారికి కావలసినటువంటి సమాధానాన్ని, మానవులకు కావలసినటువంటి శాంతిని ఆయన అందించేటువంటి రాజుగా రానై ఉన్నాడు అనేది లేఖనం తెలియజేస్తుంది. క్రీస్తు యొక్క సమాధానము లేదా క్రీస్తు యొక్క శాంతి అన్ని దేశములపై రావాలని నేడు మనందరం కూడా ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు మానవుల యొక్క జీవితంలో ఒక సమాధానాన్ని తీసుకొని వచ్చేటువంటి రారాజుగా ఉన్నాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. అటువంటి రాజు కొరకు మనందరం కూడా ఆయన పరిపాలన కొరకు మనం ప్రార్థించి సమస్త దేశాలపైన మనకు దేవుని యొక్క సహాయము లేక దేవుని యొక్క నడిపింపు దేవుడు అనుగ్రహించినట్లుగా మనం ప్రార్థించాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 10 నుండి 14 వచనాల్లో ఈ లోకంలో మనం వేటిని ఆశ్రయించినా అవి మనకు సమాధానాన్ని, శాంతిని తీసుకురాలేవు. భూ సంబంధమైనటువంటి శక్తులు మనకు నిజమైనటువంటి భద్రతను అందించలేవు. కానీ మనం దేవుని ఆశ్రయించినట్లయితే ఆయనే మనకు నిజమైనటువంటి సమాధానాన్ని ఇస్తాడు. దేవుని నుండి వేరుగా నిర్మించబడినటువంటి ఏ రక్షణ అయినా మరింత హింసకే దారితీస్తుంది. దేవుని నుండి మనం వేరు కాకుండా దేవునికి మనం దగ్గరగా ఉన్నట్లయితే ఆయన మనకు నిజమైనటువంటి సమాధానాన్ని ఇస్తాడు. నిజమైన శాంతి ఆయనపై నమ్మకం ఉంచు వారికి మాత్రమే ఇవ్వబడుతుంది అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఈ రోజున దేనిపైన ఆధారపడుతున్నామో మనం గమనించాలి. దేవుడు మాత్రమే మనకు నిజమైన బలమని, ఆయన మాత్రమే మనకు ఆశ్రయమని మనం ఒప్పుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వారిని ఆయన పూర్ణ శాంతి గల వారిగా కాపాడుతాడు. ఆయన వారికి సమాధానాన్ని దయచేస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి సమాధానాన్ని తీసుకొని వచ్చేటువంటి రాజుగా ఆయన వచ్చినట్లు లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ భూమి మీద శాంతియుత రాజ్యాన్ని ఆయన స్థాపించడానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుడు మన కొరకు నరవతారిగా ఈ లోకానికి ఏతెంచి మానవాళి రక్షణార్థమై ఆయన తన ప్రాణాన్ని మన కొరకు బలిగా అర్పించి మనకు రక్షణను ప్రసాదించినందుకే దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుని ఇచ్చే రక్షణను మనందరం కూడా పొందుకొని ఆయన రాజ్యంలో ఉండాలి అనేది దేవుడు కోరుతూ ఉంటున్నాడు. కాబట్టి ఆయనందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం ఆయన రాజ్యంలోకి చేర్చబడతాం. ఆయన పౌరులుగా, ఆయన రాజ్య పౌరులుగా మనం జీవిస్తూ ఉంటాం. దేవుడిచ్చేటువంటి శాంతి సమాధానాన్ని అనుదినం మనం అనుభవిస్తూ ముందుకు సాగలుగుతూ ఉంటాం. అటువంటి కృప దేవుడు మన జీవితాల్లో దయచేసేటట్లు దేవునికి మనం ప్రార్థన చేయాలి. దేవుడు మన జీవితాల్ని నిరంతరం ఏలునట్లుగా, ఆయనే నడిపించినట్లుగా, ఆయనే మనకు పోషకుడుగా, కాపరిగా, సహాయకుడుగా ఉండి మన జీవితాల్ని కొనసాగించినట్లుగా దేవుని వైపు మనం చూడాలి అనేది, ఆయన మీద ఆధారపడాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరి మనసు ఆయన పైన ఆధారపడుతుందో దేవుడు వారిని నిశ్చయంగా కాపాడుతూ ఉంటాడు. వారికి నెమ్మదిని, సమాధానాన్ని దయచేస్తూ ఉంటాడు. కాబట్టి క్రిస్మస్ దినాన ఈ యొక్క పండుగ సందర్భంగా యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడో మనం గుర్తించి, మన జీవితాల్లో సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చాడనే సంగతిని మనం గుర్తించి, ఆయన అంగీకరించి ఆయన ఇచ్చేటువంటి యొక్క సంపూర్ణమైన శాంతిని మనం పొందుకొని దేవుని రాజ్యంలో ఆయన మార్గంలో నడవాలి అనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాల్ని దేవుడు నడిపించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. నిజమైన శాంతి సమాధానం మీ నుండి మాత్రమే వస్తుందని మేము గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయండి. ఈ రోజున ప్రభా, మీ మీద మాత్రమే ఆధారపడి జీవించడానికి మాకు కృప చూపమని, మీ చిత్తమును బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.